హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ నూకతో హెల్దీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండే దోశల్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో అంతా చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ దోశలు వేయడానికి చుక్క నూనె కూడా అవసరం లేదు. ఆయిల్ లేకుండానే ఈ దోశల్ని చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఎప్పుడైనా రెగ్యులర్గా తినే దోశలు బోర్ కొట్టినా కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకున్నా ఇలా గోధుమ రవ్వతో హెల్దీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశలను ఒకసారి ట్రై చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే గోధుమ నూకతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. ఆయిల్ లేకుండా ఈ హెల్దీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు నిండుగా గోధుమ నూకని వేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా ఉండే నూకను వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం లావుగా ఉన్న నూకను కూడా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పెరుగుని తీసుకోవాలి. ఇక్కడ మీరు పుల్లగా ఉన్న పెరుగునైనా తీసుకోవచ్చు.
పెరుగుకి బదులుగా మజ్జిగతో మీరు ఈ దోశల్ని చేసుకుంటే కనుక పెరుగు వేయకుండా ఒకటిన్నర కప్పు వరకు మజ్జిగని వేసుకుని చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న నూకని కంపల్సరీ పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నూక నానేలోగా ఈ దోశల్లోకి ఒక టేస్టీ చట్నీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి గుప్పెడు వరకు పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. ఇలా పల్లీలు దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉంది కదా, సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుని దోరగా వేయించుకుని తీసుకోవాలి. వేయించుకున్న దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఇలా కొద్దిగా చింతపండును వేసుకోవాలి. మనం చేసుకునేది అల్లం పచ్చిమిర్చి కాంబినేషన్లో చట్నీ కాబట్టి ఇందులోకి ఇలా కొద్దిగా చింతపండుని అలాగే కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా చింతపండు బెల్లం వేసుకోవడం వల్ల మన చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ముందుగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. చట్నీని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చి కొత్తిమీర అయినా పుదీనా అయినా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోక్కర్లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా పల్స్ ఇచ్చి వదిలేస్తే సరిపోతుంది. ఒకటి రెండు సార్లు ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి సరిపోతుంది. పచ్చిమిర్చి అల్లం కాంబినేషన్లో చేసుకున్న ఈ చట్నీ పుల్ల పుల్లగా కారం కారంగా అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి గట్టిగా కన్నా ఇలా కొంచెం లూజ్గా కలుపుకుంటేనే బాగుంటుంది. ఈ పచ్చడికి ఎలాంటి పోపు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా తినేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి కాస్త టేస్టీగా ఉండాలి, పోపు దినుసులు అక్కడక్కడ తింటున్నప్పుడు పచ్చడిలో తగలాలి అనుకుంటే కనుక ఇలా చిన్న తాలింపును వేసుకున్నా టేస్టీగా ఉంటుంది. పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న గోధుమ నూక కూడా ఇలా చక్కగా నానిపోయింది.
నానిన నూకని మిక్సీ జార్లోకి వేసుకుని అరకప్పు నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ దోశల పిండిని గిన్నెలోకి తీసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. మనం రెగ్యులర్గా దోశలు వేసుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నాకు అరకప్పు నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మన దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకుంటే ఇవి స్మూత్గా వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టుకుని మీరు దోశలు వేసుకుంటే ఇందులో వంట సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడైతే దోశల్ని వేసేసుకోవడమే. పాన్ హీట్ అయిన తర్వాత ఇక్కడ ఆయిల్ కూడా వేయక్కర్లేదు, డైరెక్ట్గా ఇలా దోశ వేసేసుకోవడమే. మీరు కావాలనుకుంటే దోశ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని పైన వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి దోశని. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కాలిన తర్వాత తీసుకోవడమే. ఇలాగే మిగతా దోశలను కూడా వేసుకుని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేయకుండానే ఈ దోశలు వేస్తున్నాను. చాలా చక్కగా వచ్చేస్తున్నాయి ఇలా దోశలన్నీ. చుక్క నూనె లేకుండా వేసుకున్న ఈ గోధుమ నూక దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మీరు ఇప్పటి వరకు ఈ దోశలు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. ఈ దోశలు అయితే ఇలా స్పాంజ్ లాగా చాలా చక్కగా వచ్చాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, అస్సలు ఆయిల్ వేయలేదు. ఆయిల్ వేయకపోయినా సరే ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా గోధుమ నూక దోశల్ని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ ఈ దోశ కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంది. Thanks for watching friends. Bye bye.